ఫేసింగ్ ఉన్నా కానీ ఆ ఎదురుగా లిఫ్ట్ ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకి బాగుంటుంది అని. అంటే ముఖ్యంగా అసలు east facing, north face, west ఫేస్లో అసలు ఏది ఎక్కువగా బాగుంటుంది అంటారు?
అంటే మా అన్ని దిక్కులు మంచివమ్మ, అన్ని దిక్కులు. ఇప్పుడు దక్షిణ స్థలంలో చక్కటి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, స్థిరాస్తులు బాగా సంపాదిస్తారమ్మా. నేను చూస్తాను, ఎందుకంటే దక్షిణానికి అధిపతి యముడమ్మ, యముడు. అదే స్థానంలో కుజుడు కూడా ఉంటాడు, నవగ్రహాల అధిపతి కుజుడు, భూమిపుత్రుడు అన్నమాట. ఎవరైతే దక్షిణ స్థలంలో వాస్తుకి పర్ఫెక్ట్గా కట్టుకుంటూ ఆ స్థిరాస్తులు బాగా సంపాదించుకుంటారు. కానీ వాస్తు లేనప్పుడు మాత్రం భయంకరమైన యమదండన పడుతుంది. యమ బైక్ యాక్సిడెంట్స్, కార్ యాక్సిడెంట్స్, ఇవన్నీ యమదండన అంటే మీకు తెలుసు కదమ్మా. యమదండన అనేది పడుతుంది. మనం అనుకుంటాము, శాస్త్రం ఏమంటుంది, నేను చాలా ఇండ్లు చూశానమ్మా. ఇప్పుడు మీరు అన్ని దిక్కులు చెప్పారు కదా, దక్షిణం ఉంది, ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. అపార్ట్మెంట్ కల్చర్లో ఒక దక్షిణంలో ఒక ప్లాట్ ఉంటుంది మనకు. ఒక ప్లాట్ ఉన్నప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా ఆగ్నేయంలో వీళ్ళకు వంట రావాలి. కానీ అక్కడ డ్రాయింగ్ వచ్చినప్పుడు ఏంటంటే వాయువులో వంట చేస్తారు, వాయువులో వంట చేస్తారు, వాయువులో వంట సెకండ్ అది చేసుకోవచ్చమ్మా. అలా కాకుండా కొంతమంది ఏంటంటే ఫ్రంట్ రూమ్ డ్రాయింగ్ వచ్చేసి పక్కనే వంట చేస్తుంటారు, అంటే ఇంద్రస్థానంలో వంట మంటని పెట్టేస్తుంటారు, అది దోషము. ఇలాంటి వాస్తు దోషాలు. అదే ఇండివిజువల్ హౌస్ అనుకోండి, దక్షిణం ఉన్నప్పుడు దక్షిణాగ్నేయంలో పెద్ద గేటు ఉండేసి, అలాగే చిన్న మెయిన్ డోర్ వచ్చేసి మనకేంటంటే డ్రాయింగ్ ఎదురుగా పెట్టేసుకొని వాయువులో వంట చేసుకొని మనం దక్షిణంలో దక్షిణ నైరుతిలో పర్ఫెక్ట్గా మనం స్టేర్ కేస్ వేసుకొని ఆరు ఫీట్ల బాల్కనీ మెయింటైన్ చేసుకొని ఆరు నుంచి అంటే టూ మీటర్స్ మినిమం నామ్స్ ప్రకారం. అలాగే మనకు ఉత్తరంలో టూ ఫీటర్ అంటే టూ మీటర్స్ ఉండాలన్నమాట. దక్షిణంలో బాల్కనీ ఎంత ఉందో ఉత్తరంలో చాలా వరకు ఏం చేస్తారు, దక్షిణ స్థలంలో ఆరు ఏడు అడుగులు టూ మీటర్స్ కానీ ఆరు త్రీ త్రీ ఫీట్స్ అంటే స్టేర్ కేస్కు సంబంధించిన బాల్కనీ స్టేర్ కేస్ వేసుకుంటారు. ఉత్తరంలో వచ్చేసి నాలుగు అడుగుల బాల్కనీ ఉంటుంది. అలాంటి గృహంలో వాళ్ళకు కలిసి రాక వాళ్ళు అమ్మేస్తారు, మళ్ళీ ఇంకొకరు అమ్మేస్తారు. ఆ ఇంట్లో ఎన్నో నష్టాలు, యాక్సిడెంట్స్, కాలు చేతులు ఇరుగొట్టుకోవడం ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి. అయ్యే మాకు దక్షిణ స్థలం పడలేదు, దక్షిణం కొనదు, ఇది ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే దక్షిణం స్థలము చాలా అన్ని స్థలాల కంటే కూడా చాలా గొప్ప స్థలము, కానీ మన దగ్గర ఉంది, నిర్మించుకోవడంలో మన దగ్గర ఉన్నదన్నమాట. డిజైన్ తీసుకోవడంలో ఉంటుంది, కట్టుకోవడంలో ఉంటుంది. అసలు ఫలితాలు ఇవ్వాలి అంటే నిజంగా చెప్తున్నాను, దక్షిణ స్థలము నైరుతి స్థలాలు చాలా బలమైనవి. అందుకని ఏ స్థలమైనా మన వాస్తు కట్టుకుంటే అందరికీ కలిసి వస్తుంది, కానీ వాస్తు లేనప్పుడు మనకి ఇబ్బందులు పడుతుంది. అందుకే నేను చెప్తుంటాను, ఇలాంటి లోపములు ఉన్నప్పుడు ఇప్పుడు దక్షిణంలో మనకు ఏడాడు అంటే సెవెన్ ఫీట్స్ అంటే దాదాపు టూ మీటర్స్ ఉండి వన్ మీటర్ మనం ఉత్తరంలో బాల్కాని ఇచ్చినప్పుడు ఏమవుతుంది, కుబేర స్థాన బాల్కాని తగ్గిపోయి యమస్థాన బాల్కాని పెరిగిపోయి ఆ ఇంట్లో కుబేరుడు అనుగ్రహం ఉండక ఇటు యమదండన పడుతుంది. యమదండన అంటే దండిస్తూ ఉంటాడు, ఎప్పుడు బయటికి వస్తే ఎముకలు ఇరగొట్టాలని ఉంటుందండి. ఇలాంటి ఎన్ని చూశానంటే ఎన్నో మంది బాధపడుతుంటారు. అలాంటి వాస్తు దోషాలతో మీరు ఇబ్బంది పడుతున్నారు, మీరు బాధపడకండి, నేనున్నాను. ఎందుకంటే భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తాడు.
ఎందుకంటే ఆ పరమాత్మకు తెలుసు ఎవరికి ఏ శక్తి ఇవ్వాలో అనేది. అలాంటి శక్తులని కట్టడి అష్ట దిగ్బంధనతో ఎనిమిది దిక్కులు కట్టడి చేసి పడేస్తాను. మీకు లైఫ్లో కూడా ఆ దోషములు పీడించకుండా కంట్రోల్ చేసే శక్తి ఆ భగవంతుడు ఆ షిరిడి సాయినాథుడు ఇచ్చాడు. అలాగే మనం చూస్తేనమ్మా అదే అపార్ట్మెంట్ కల్చర్ మనం కొన్ని బిల్డింగ్స్ అంటే నార్త్ అండ్ మనకు వచ్చేసి వెస్ట్ అంటే మనం ఈస్ట్ వెస్ట్ చెప్పుకున్నాం, సౌత్ వెస్ట్ ప్లాట్స్ వస్తుంటాయి, ఎదురెదురు ప్లాట్స్ వస్తుంటాయి. అప్పుడు కూడా ఇక్కడ ఏం చేస్తారు అంటేనమ్మా మెట్లకు మెట్లు అంటే పడ వెస్ట్లో మెట్లు వస్తుంటాయి కొంతమందికి, పక్కనే వచ్చేసి లిఫ్ట్ వస్తుంటుంది. అక్కడ కొన్ని కార్నర్స్ ఉంటాయమ్మా, మెట్లు ఎక్కి మనం రాగానే ఎదురుగానే ఒక ప్లాట్ ఉంటుంది, దానికి అంటే వచ్చిపోయే వాళ్ళ కళ్ళు దాని మీద నైరుతి రూమ్లో బెడ్రూమ్లో పడిపోతూ ఉంటుంది. అంటే అపార్ట్మెంట్ కల్చర్ నాలుగు ప్లాట్లు పది ప్లాట్స్ ఉన్నప్పుడు అమ్మా అంటే ఈ I effect నైరుతిలో పడుతూ ఉంటుంది. అక్కడ వే ఇట్లా రాగానే కొంతమంది ఇండ్లకు నైరుతిలో లిఫ్ట్ ఉంటుంది, పక్కనే నైరుతిలో అపార్ట్మెంట్ నైరుతిలో లిఫ్ట్ కూడా మంచిది కాదనమాట. అదేవిధంగా వచ్చిపోయే వాళ్ళంతా నైరుతిలో దిగుతుంటారు, వస్తుంటుంది, ఆ లిఫ్ట్ నడుస్తుంటుంది. అదేవిధంగా మనం చూస్తే కొన్ని కార్నర్స్ పోర్ట్ ఎఫెక్ట్ ఇస్తుంటుంది, అంటే ఉత్తర వాయం పోర్టు ఇస్తూ ఉంటుంది, ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కల్చర్లో అమ్మ. ఇలాంటివి కూడా చాలా డేంజరస్ అనమాట. ఎందుకు అంటే చాలా ఇబ్బందులు పడుతుంటాయి. అదేవిధంగా చూస్తే కొన్ని నీచ స్థానంలో సింహద్వారాలు ఏర్పాటు చేసుకుంటారు కలిసి రాకపోవడానికి. అపార్ట్మెంట్ కల్చర్లో ఎలా ఉంటుందంటేనమ్మా, గురువుగారు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకోవట్లేదండి, చిన్నప్పుడు బాగా చదువుకున్నారు, అపార్ట్మెంట్ కొన్నాం, దీంట్లో వచ్చేసాం, పిల్లలు అస్సలు చదువుకోవట్లేదు, సోమరిపోతాం తనం వచ్చేసింది అని వాళ్ళు బాధపడుతున్నామ్మా. అట్లా చెప్పొద్దమ్మా అంటాను నేను, ఎందుకంటే మన పిల్లల గురించి మనం చెప్పకూడదు. కానీ వాళ్ళ బెడ్రూమ్స్ పై చూస్తేనమ్మా చాలా ఎంత క్లాస్గా ఉంటుంది, కానీ బెడ్రూమ్కి ఆగ్నేయంలో డోర్ ఉంటుంది, బెడ్ బెడ్రూమ్కి ఆగ్నేయంలో డోర్ ఉంటుంది, ఇంకొక బెడ్రూమ్ ఈశాన్యంలో ఉంటుంది, దానికి వచ్చేసి పశ్చిమ నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది, మధ్యలో కుబేర స్థానంలో వాష్రూమ్స్ ఉంటాయి. కుబేరుడు ఎప్పుడు కూడా తను పూజ పూజించే స్థానం, అక్కడ స్టడీ రూమ్ కానీ లివింగ్ కానీ ఏదైనా మనం పెట్టుకోవచ్చు, సోఫా పెట్టి కూర్చోవచ్చు, కానీ వాష్రూమ్స్ అనేది కుబేర స్థానంలో ఉండకూడదు. అలా అంటే కొన్ని డిజైన్స్ ఏంటంటే పిల్లల బెడ్రూమ్కి తూర్పు ఆగ్నేయంలో డోర్ వచ్చేస్తుంది, అది నీచమైన నడక, నిద్రపోతాడు, బయటికి వచ్చేటప్పుడు తూర్పు ఈశాన్యం ద్వారా అయినా రావాలా, లేకుంటే దక్షిణ ఆగ్నేయం ద్వారా బయటికి రావచ్చమ్మా. కానీ తూర్పు ఆగ్నేయం దగ్గర పిల్లవాడు బయ నిద్రపోయి బయటికి లేచినప్పుడు మా నడక మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. అదేవిధంగా ఇంకా కొన్ని అపార్ట్మెంట్ కల్చర్లో చూస్తేనమ్మా మెయిన్గా అంత vastu ప్రకారం అంటే వంట బెడ్రూమ్స్ అన్నీ ఉంటుంది, కానీ వచ్చిపోయే హాల్లో ఏమవుతుందంటేనమ్మా ఉచ్చ స్థానంలో విండో ఉంటుంది, నీచ స్థానంలో డోర్ ఉంటుంది. కాదే కుటుంబ సభ్యులు అందరూ యజమాని కానీ యజమానురాలు కానీ పిల్లలు కానీ నీచ స్థానం నుంచి బయటికి వెళ్ళడము, నీచ స్థానం నుంచి రావడం అది మంచిది కాదు. ఎందుకంటే సరే మనం అంటే పెద్దవాళ్ళం, పొద్దున్న లేస్తే రోజు పూజ చేస్తుంటాం, ఆ పూజ బలం కొంతవరకు మనల్ని దైవం కాపాడుతూ ఉంటుంది. పొద్దున్న పిల్లలకు పూజ చేసే అలవాటు ఉండకపోవచ్చు, వీళ్ళు పొద్దున లేస్తారు, హడావుడి బయటికి వెళ్తారు, వస్తారు. కానీ కొంతమంది ఫ్రెండ్స్ రూపంలో ఇరుక్కుంటారమ్మా కొంతమంది పిల్లలు. నేను ఈ మధ్య కాలంలో నేను చూశాను అమ్మా, నేను పోయి చెప్పాను, గురుగారు మా ప్లాట్ ఎలా ఉంది, మీతో చూయించుకోవాలని మిమ్మల్ని ఇన్వైట్ చేసాము అన్నారు. పోయి చూస్తేనమ్మా ఆగ్నేయంలో వంట ఉంది, మాస్టర్ బెడ్రూమ్ బాగానే ఉంది, వాష్రూమ్స్ బాగానే ఉన్నాయి, వంట రూమ్ కూడా బాగానే ఉంది. కానీ హాల్లో వచ్చేసి చక్కగా పశ్చిమ అంటే వెస్ట్ ఫేస్, అది అపార్ట్మెంట్ కల్చర్. చూస్తే అక్కడ వచ్చేసి ఉచ్చస్థానం డోర్ ఉన్న దగ్గరనేమో పెద్ద విండో ఉంది, విండో ఉన్న స్థానంలో డోర్ ఉంది.
డోర్.
అప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలు కానీ పెద్దలు కానీ అదే లోపల నుంచి బయటికి వెళ్తున్నారు, నీచ స్థానం నుంచి బయటికి వెళ్తున్నారు, నీచ స్థానం నుంచి లోపలికి వస్తున్నారు. అవి ఏం చేస్తుందంటే ఒక అడుగుని మార్చేస్తుంది, వక్ర మార్గంలో నీచ స్థాన మార్గంలో వెళ్ళిపోతుంటది. నేనే అంటాను, ఎంత పెద్ద ఎవరి పిల్లలైనా కూడా కావచ్చండి, ఎంత vastu బలమైన ఇల్లు కట్టుకున్న పిల్లలైనా కావచ్చు, చెడు స్థలంలో చెడు స్థలంలో అంటే ఒక త్రీ అవర్స్ కూర్చున్న ఆ శక్తి మనల్ని పీడిస్తుంటుంది. అంటే ఒక ఫ్రెండ్స్ రూమ్లో పోయి ఒక మూడు గంటలు కూర్చోవడము, వాళ్ళతో మాట్లాడము, అక్కడ vastu లేని స్థలాలు, జీవం లేని స్థలాలు, జీవశక్తి లేని స్థలాలు, జీవ కళ లేని స్థలంలో మూడు గంటలు కూర్చున్నా కూడా ఆ పిల్లల్ని తప్పుదారి పట్టిస్తాయి. అందుకేనమ్మా ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదు. వీలైనంత వరకు తల్లిదండ్రులు పెట్టిన ఆహారం తీసుకోవడం చాలా మంచిదనమాట. ఇలాంటి నీచ స్థానం ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు వక్ర మార్గంలో వెళ్ళి ఏ తప్పు చేయకుండా ఫ్రెండ్స్ కోసం వీళ్ళు తప్పులను ఒప్పుకోవడము, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడము, అక్కడి నుంచి వీళ్ళు అనారోగ్య సమస్యలు అంటే కొన్ని పేరు ప్రతిష్ట కోసం భంగం కలిగి ఎన్నో మానసికమైన బాధలు పడి అక్కడి నుంచి వ్యాపారాలు నష్టం రావడము, సంపాదించుకోపోవడం, ఇవంతా కూడా వన్ బై వన్ అంటే ఈ vastu దోషాలు పీడించే అవకాశాలు ఉంటాయి. అందుకేనమ్మా ఎవరికైనా భయంకరమైన vastu దోషాలు పీడిస్తున్నా, ఆర్థికపరమైన బాధలు ఉన్నా, అనారోగ్యపరమైన పదే పదే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు లెక్కకు చేయవలసిన అవసరం లేదండి. వైరల్ అనేది ఇప్పుడు వాతావరణాన్ని బట్టి వచ్చే సమస్యలు వేరు. vastu పీడించే సమస్యలు ఉన్నప్పుడు మీరు వైద్యశాలలో డబ్బులు పెట్టి పెట్టి అలసిపోయినా కూడా అవి నయము కాదు. అందుకేనమ్మా ఒక్కసారి vastu చూయించుకొని మనం సరి చేసుకోవాలి. సరి చేసుకునే అవకాశము లేనప్పుడు నేను అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాను. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మీకు ఏదైనా సమస్యలు ఉంటే మీరు నేరుగా నా నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు, మా ఆఫీస్ వాళ్ళతో నాతో మాట్లాడించమని చెప్పొచ్చు. మీరు నేను ప్రపంచవ్యాప్తంగా కూడా అష్టదిగ్బంధన చేసి మీకు పంపిస్తాను, చక్కటి ఫలితాలు వస్తాయి. సాయిరామ్.
ఓకే, మరి గురుగారితో మీరు కాంటాక్ట్.